సరిగ్గా లేకపోతే మనం జీవించాలనుకోం. ఈ రెండిటికి మధ్య ఒక సంబంధం ఉందండి. అదే మన వంటిల్లు. మన వంటింట్లో మన అమ్మలు, అమ్మమ్మలు చేసే వంటల్లో ప్రేమ, ఆప్యాయత, ఆరోగ్యం ఇవి మన వంటకు ఎంతో రుచినిస్తాయి. అలాగే మనం వంటలో కలిపే మిరప్పొడి, ఇది చిటికెడు కలిపితే ఆ వంటకొచ్చే సువాసన, ఆ వంటకొచ్చే రుచి చాలా గొప్పగా ఉంటుందండి. మనం ఓ చిన్న కథను తెలుసుకుందాం. మన ఊర్లో ఉండే రైతులు ప్రతిరోజు కష్టపడి పొలంకి వెళ్ళి పొలంలో పొద్దున్నుంచి సాయంత్రం దాకా పనిచేస్తారు. పనిచేసి ఇంటికి రాగానే వాళ్ళ భార్య వడ్డించే వంటలో ఆ రుచి, ఆ వాసనకు వాళ్ళు ఎంతగానో మంత్రముగ్ధులైపోయి, అబ్బా ఎంత రుచిగా ఉందో, ఇంతకన్నా గొప్పది జీవితానికి ఏం దొరుకుతుంది అనే అనుభూతిలో ఉంటారు. ఇది మనం ఆ రైతులకి ఇచ్చే గౌరవం అండి. ఆ రై ఆ రైతులకు ఇచ్చే గౌరవం. ఆ రైతులు మనకు ఎంతగానో కష్టపడి చెమటోడ్చి వాళ్ళు మనకు పంటను అందిస్తున్నారు. దాని ద్వారానే కదండి మనం తినగలుగుతున్నాం. అలానే మన రాచవీడు కిచెన్ స్పైసెస్లో కూడా అంతే రుచి, అంతే స్వచ్ఛతనం, ఎన్నెన్నో స్మృతులను తీసుకొచ్చే గొప్ప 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 మంచి రుచి కలిగి కలిగి ఉంటుందండి. మన రాచవీడు కిచెన్ స్పైసెస్ డైరెక్ట్గా రైతుల నుంచి తీసుకొని వచ్చిన మిరపకాయలు, ఆ మిరపకాయలను ఎండబెట్టి మిల్లు పట్టించి వాటిని ప్యాకెట్లు చేసి మీకు ఇస్తున్నామండి. ఇది కేవలం వ్యాపారం మాత్రం కాదు, వ్యాపారం మాత్రమే కాదండి. వ్యాపారంతో పాటు మీకు రుచిని, ఆరోగ్యాన్ని అందించడమే మా బాధ్యత. మన రాచవీడు కిచెన్ స్పైసెస్ అనేది ఓ చిన్న ప్రయాణం అండి. ఈ ప్రయాణానికి ప్రయాణానికి మీరందరూ సహకరిస్తారని, అలాగే మీ అందరి ఆదరాభిమానాలు ఉంటాయని నేను అనుకుంటున్నానండి. ఏంటి ఈ కారం పొడిని గురించి మాత్రమే చెప్తున్నారు, ఇదేమంత గొప్పదా అంటే ఖచ్చితంగా చెప్పగలనండి. ఇది చాలా వరకు గొప్పది. ఎందుకంటే ఈ రాచవీడు రాచవీడు కిచెన్ స్పైసెస్ అనే కాదండి, ఈ మిర్చి పౌడర్లో హండ్రెడ్ పర్సెంట్ సహజమైన మిర్చి పౌడర్ అయితే దీంట్లో ఉండే గుణాల వల్ల మనకు ఎన్నో ఆరోగ్య ఆరోగ్యాన్ని కలిగించే గుణాలు ఉన్నాయండి. ఇది మన ఆరోగ్యానికి ఔషధం లాంటిది. దీనిలో రక్తాన్ని రక్తాన్ని శుభ్రపరు రక్తాన్ని శుభ్రపరుస్తుంది, రక్తాన్ని పలుచగా చేస్తుంది, గుండెకు సంబంధించిన సమస్యలు రాకుండా చేస్తుంది, అలాగే బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది, మన వంటకు ఎంతగానో రుచినిస్తుందండి. కనుక మీరు ఖచ్చితంగా మీ యొక్క వంటలో స్వచ్ఛమైన మిరప్పొడిని వాడతారని నేను ఆశిస్తున్నాను. అది మీరైనా స్వయంగా చేసుకోండి, లేదంటే అంతే స్వచ్ఛమైన స్వచ్ఛమైన తర్వాత ఆరోగ్యకరమైన ఎటువంటి కెమికల్స్ కలపని కారపొడి మీకు కావాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. ఇది మీ కుటుంబంతో పాటు మరికొన్ని కుటుంబాలకు చేరాలని, వారు కూడా ఆరోగ్యంగా ఉండాలని నేను కోరుకుంటున్నానండి. ఇలా కావాలంటే మీరు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.